ఒకటో రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై రెండు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. గార్లపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రామినేని శ్రీనివాసరావు గారు, గార్లపాడు గ్రామం, కాకుమాను మండలం ఎంపీపీ గారి జత పోటీలో ఉన్నది. మూడో జతగా తోట మోహన్ శ్రీ గారు, నుకేశ్వరి అమ్మవారి ఆశీస్సులతో ఊర్లాంకమ్మ తల్లి చెన్నకేశ్వర స్వామి ఆశీస్సులతో చింతలపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా. రావాలంటే త్వరగా. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నాలుగు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. రావాలంటే మూడో జత వారు, ఏ జతకు కూడా సమయం ఇవ్వడం జరగదు. పద్దెనిమిది జతలకు పోటీ నిర్వహించాలి కాబట్టి మీరు త్వర త్వరగా రావాలి.
మీరు కర్రలు తీసుకుని ఎదురాల మాకండి ఆడ.
ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషంలో యాభై మూడు సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేసుకోవడం జరిగింది. ఏడో రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదకొండు సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. గార్లపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో రామనేని శ్రీనివాసరావు గారు, గార్లపాడు, కాకుమాను మండలం ఎంపీపీ గారు వీరి జత పోటీలో ఉన్నవి. ఎనిమిదో రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ఐదు నిమిషముల సమయం పూర్తయింది. ఇంకా మూడు నిమిషాల సమయం ఉన్నది. తొమ్మిదో రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై ఆరు సెకండ్ల పూర్తి చేసుకోవడం జరిగింది. రావాలంటే మూడో జత వారు జత బయటికి వెళ్ళిపోతే క్యాన్సిల్ చేయడం జరుగుతుంది. ఏ జత కూడా సమయం అవడం జరగదు. చింతలపాడు మండలం చంద్రలపాడు వారు చింతలపాడు జత రావాలి త్వరగా. బాబు చూసుకోండి.
పదకొండవ రౌండ్ మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. ముప్పై సెకండ్లు, కేవలం ముప్పై సెకండ్లు మాత్రమే సమయం ఉన్నది. కర్ర బాబు, నువ్వు రా, కర్ర తీసుకురా.